Tirumalaku వెళ్ళినప్పుడు తప్పనిసరిగా దర్శించుకోవాల్సిన ప్రదేశాల్లో శిలాతోరణం ఒకటి. రెండు వందల యాభై కోట్ల సంవత్సరాల పురాతనమైనదని శాస్త్రవేత్తల అంచనాలు చెబుతున్నాయి. ఇలాంటి అపూర్వమైన సహజ శిలాతోరణం ఇది భారతదేశంలోనే కాకుండా ఐరోపా, ఆసియా ఖండాల్లోకే అద్వితీయమైనది. ఇలాంటి తోరణాలు ప్రపంచంలో మరో రెండు ప్రదేశాల్లో ఉన్నాయి. ఒకటి అమెరికాలోని ఊటా ప్రాంతపు ఇంద్రధనుస్ తోరణ శిలాసేతువు, మరొకటి ఇంగ్లాండ్ డాల్డ్రియానా స్ఫటికా శిలాసేతువు మాత్రమే ఉన్నట్టు తెలుస్తున్నాయి. ప్రకృతి వైపరీత్యాలకు ఇంతకాలం ఎదుర్కొని ఇది నిలవగలిగిందంటే చాలా అద్భుతంగా ఉంది. ఇది చూడ్డానికి ఇరవై ఐదు అడుగుల పొడవు, పది అడుగుల ఎత్తు ఉన్న సహజ భౌగోళిక అంశమే అయితే ఈ తోరణం ద్వారా శ్రీ వెంకటేశ్వర స్వామివారు స్వయంభూగా అవతరించి ఇక్కడ ఒక మైలు దూరంలో ప్రస్తుతం స్వామివారి ఆలయం ఉన్న ప్రదేశంలో ఆయన నివాసం ఏర్పరచుకున్నారని భక్తుల గట్టి విశ్వాసం. ఈ శిలాతోరణం నుంచి కొద్దిగా ముందుకు వెళ్తే చక్రతీర్థం దర్శించుకోవచ్చు. ఇక్కడ శివుడి లింగం అచ్చం బిందె ఆకారంలో ఉంటుంది.